నమస్కారం. ఆర్యులు మన దేశానికి వచ్చారని అనేక ఆధారాలు ఉన్నాయి. అవన్నీ కాకుండా భాషాశాస్త్రం కూడా ఈ విషయాన్ని రుజువు చేస్తుంది. దాన్ని చెప్పటానికి మీకు నేను ఒక విషయం గుర్తు చేస్తాను. ఇరాన్ ప్రాంతంలో హకమని అనే ఒక వంశం ఉండేది. ఆ వంశానికి సంబంధించిన డేరియస్ వన్ అనే రాజు చాలా ప్రసిద్ధుడు. డేరియస్ the great అనే పేరు కూడా తెచ్చుకున్నాడు. మీరు గూగుల్ ఓపెన్ చేస్తే మీకు అందులో కనిపిస్తుంది డేరియస్ వన్. అయితే ఏమిటి వీళ్ళను అఖియమినిడ్ అని కూడా అంటారు. ఈ అఖియమినిడ్ అంటే ఏమిటి అంటే స్నేహితుల హృదయాల్లో చోటు కలిగిన వారు అని అర్థం అట. అంటే ఈ వంశంలో ప్రసిద్ధుడైన రాజు ఆయన డేరియస్ వన్. సాధారణ శకానికి ముందు 550 నుండి 486 మధ్యకాలంలో జీవించాడు. అయితే ఈయన గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఈ హకమని వంశం వారు మేము ఆర్యపుత్రులము అని గర్వంగా చెప్పుకున్నారు. ఆర్యపుత్రులమని గర్వంగా చెప్పుకున్నట్టు వాళ్ళ శిలాశాసనాల ద్వారా తెలిసింది. అట్లాగే వీళ్ళే ఈ హకమని వంశం వారు ఆర్యపుత్రులమని గర్వంగా చెప్పుకున్న వాళ్ళు భారతదేశానికి వచ్చారని ఆధారాలు కూడా దొరికినాయి, చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సో వీటన్నిటి బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, వీళ్ళు వచ్చి ఇక్కడ కొన్ని విషయాలు గమనించి వాళ్ళకు ఆశ్చర్యంగా అనిపించిన వాటికి వాళ్ళు కొత్త పేర్లు పెట్టుకొని చలామణిలోకి వచ్చారు. అయితే ఆ కొత్త పేర్లు వాళ్ళు పెట్టినవి ఈ దేశంలో ప్రజలు స్వీకరించి వాటిని ఇప్పటి వరకు కూడా వాడుతున్నారు. ఈ 2-3 విషయాలు మీకు గుర్తు చేద్దామని నాకు అనిపించింది. ఒకటి, వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు మొదటగా వాళ్ళకి ఇక్కడ బావులు కనబడ్డాయి. ఈ బావులు వాళ్ళకి అక్కడ లేవు. వాళ్ళు అరబు ప్రాంతాలలో మనకు తెలుసు, ఆ వర్షాధారం నీటి ఏదైతే ఉందో దాన్ని భద్రంగా ఉంచుకొని జాగ్రత్తగా వాడుకుంటారు తప్పితే వాళ్లకు బావులు అనేవి లేవు. అలాగే మన ఏనుగులు ఇక్కడ ఆసియాలో ఉన్నాయి కానీ అక్కడ లేవు. భారతదేశంలో ఏనుగులు ఉన్నాయి, ఆఫ్రికాలో ఉన్నాయి, కానీ ఆ అరబ్ ప్రాంతంలో ఏనుగులు లేవు.
అట్లాగే చింత చెట్టు, చింత చెట్టు ఈ ప్రాంతంలోనే ఉంది, అక్కడ అరబు వాళ్ళకు లేవు. వీటిని వాళ్ళు చూసి ఆశ్చర్యపోయి విస్మయానందులైపోయి వాటి కొత్త కొత్త పేర్లు పెట్టుకొని ఎట్లా వచ్చారు అనేది మాట్లాడతాను. బావులు అంటే the storage of water. వాళ్ళు ఏమన్నారంటే దాన్ని అగార్, అగార్ అంటే వాళ్ళ భాషలో స్టోరేజ్. మనం ఇంద్రుడు వర్షం కురిపిస్తాడు అని వాళ్ళకు భావన ఉంది. అంటే వాళ్ళు ఇంద్రుడు అన్నా ఇందర్ అన్నా నీర అనే అర్థం వాళ్ళకు. ఆ ఇందర్ ఒక చోట ఉంది కాబట్టి ఆగార్ అంటే ఖజానా, నీటి ఖజానాను వాళ్ళు బావులను చూసి నీటి ఖజానా అని అనుకున్నారు. అదొకటి. ఆ ఇందర్ ఆగార్, ఇందర్ ఆగారే వాడుకలో ప్రకృతి వికృతులుగా అయిపోతాయి కదా పదాలు, అపభ్రంశం అయిపోయి ఉత్తర భారతదేశంలోని అనేక హిందీ మాండలికాల్లో, భోజ్పురి లాంటి మాండలికాల్లో ఆ పదాలు మారిపోయి ఇంద్రాగార్ పోయి ఇందారా అయ్యింది, ఇనారా అయ్యింది, ఇనార్ అయ్యింది, అనేక రకాలుగా మారిపోయింది. సరే, అది అట్లా ఉండనియండి. సో ఈ భాషా పదాలన్నీ ఉత్తర భారతదేశంలో ఇప్పటికీ వాడుకలో ఉన్నాయి. అవి ఎందువల్ల వచ్చాయి? హకమనీ వంశం వారు ఆర్యపుత్రులమని గర్వంగా చెప్పుకున్న వారు భారతదేశానికి వచ్చి పెట్టిన పేరు అది. అది ఇక్కడ మనకు కనిపిస్తుంది. నేను ఇందాక చెప్పినప్పుడు భాష వల్ల కూడా ఆర్యుల రాక మనకు తెలుస్తుంది. ఇది కాక ఏనుగులు విచిత్రంగా ఉన్నాయి. అన్నీ నాలుగు కాళ్ళ మీద నడుస్తున్నాయి, ఏనుగులు కూడా నాలుగు కాళ్ళ మీద నడుస్తున్నాయి. కానీ వాటికి ఇంకొక అవయవం ప్రత్యేకంగా ఉంది, తొండం. అది ఎట్లా పనిచేస్తుంది? మనకు గనక చెయ్యి పనిచేసినట్టుగా తొండం ఏనుగులకు పనిచేస్తుంది. వాళ్ళు దాన్ని చూసి ఏమన్నారంటే చేయిగల జంతువు అన్నారు. చేయిగల జంతువు అంటే అసలు మృగము అనేది ఎందుకు వచ్చిందో ముందు ఆలోచిద్దాం. మృ అంటే మట్టి, మృ అంటే మట్టి, గా అంటే గమనము. మట్టి మీద తిరిగే జంతువులన్నీ మృగాలు, జంతువులన్నీ మృగాలు, మనిషితో సహా అందరము భూమి మీద సంచరించే వాళ్ళం కాబట్టి మృగ అన్నాం. ఆ చెట్టు మీద తిరిగే కోతుల్ని శాఖా మృగ అన్నారు, అంటే శాఖల మీద తిరిగే జంతువులు. అట్లాగే ఖగ అన్నారు పక్షుల్ని, గద్దలు అట్లాంటి పక్షుల్ని ఖగ, ఖగము అంటే ఖ అంటే ఆకాశము, గ అంటే గమించేది, గమనం చేసేది, విహరించేది, ఆకాశంలో విహరించే పక్షి.
ఇట్లా ఈ పదాలన్నీ ఎట్లా అయితే వచ్చాయో ఇవన్నీ వాళ్ళు వచ్చిన తర్వాత తయారైన పదాలు ఇవన్నీ. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా వీటన్నిటి కాదు కానీ ఏనుగు గురించి చెప్పుకోవాలి. ఏనుగును వాళ్ళు హస్తి మృగ అన్నారు. అంటే హస్తం గల మృగము. ఆ తొండం కూడా హస్తంలాగా అన్ని పనులు చేస్తుంది కాబట్టి ప్రత్యేకంగా వేలాడుతుంది చేయిలాగా అని హస్తి మృగ అన్నారు. మృగ హస్తీన్ అన్నారు. తర్వాత అదే మారి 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 హస్తి అయింది. ఏనుగును మనం ఏమంటాం? హాతీ అంటాం. హస్తి హాతీ అయింది. హాత్, హాత్ అంటే చెయ్యి, చేయి గలది హాతీ. హాతీ అనే పదము వాళ్ళు తెచ్చింది. అది చేయి గల జంతువు హాతీ అయిపోయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వాళ్లకు ఈ చింత చెట్టు, ఇంత పెద్ద చెట్టు వాళ్ళు ఎప్పుడు చూడలేదు. అక్కడ వాళ్ళకున్నవి ఖర్జూర చెట్లు మాత్రమే. ఆ ఖర్జూరను వాళ్ళు ఏమంటారు? తమరే అంటారు. తమరే అంటే ఖర్జూరం అని. వాళ్ళు వచ్చి ఈ చింత చెట్టు, ఆ చింతపండు తిని చూస్తే తీయగా పుల్లగా వాళ్ళకు ఆ ఖర్జూరం గుర్తొచ్చింది. గుర్తొచ్చి ఏమన్నారంటే దీన్ని తమరే I Hind, వాళ్ళ ఖర్జూరాన్ని తమరే అంటారు. I Hind అంటే ఇది భారతదేశపు ఖర్జూరము అని వాళ్ళు అన్నారు. తమరే I Hind. ఆ తమరే ఐ హింద్ను బ్రిటిష్ వాడు తీసుకొని తమరే ఇండ్, IND ఇండ్, ఇండియాకు షార్ట్ ఫామ్ టామరిండ్ అయ్యింది. తమరే ఇండ్, టామరిండ్ అది వాడుకలోకి వచ్చింది. సో ఈ పదాలన్నీ ఎందుకు ఎట్లా వచ్చాయి అనేది కనుక మనం పరిశీలిస్తే భాషాశాస్త్రజ్ఞులు చెప్పేది ఏమిటంటే ఆర్యులు వచ్చి ఇక్కడ ఆశ్చర్యపడి కొన్ని కొన్ని విషయాలకు కొన్ని పేర్లు ఏవైతే పెట్టారో అవి ఇక్కడ ప్రజల్లో, ఇక్కడి సమాజంలో ఇమిడిపోయాయి. అంటే వాళ్ళు వచ్చింది నిజము. ఈ పదాలే కాదు, అక్కడ వాళ్ళ శాసనాల ద్వారా, చారిత్రక ఆధారాల ద్వారా కూడా తెలుస్తున్నాయి. అందువల్ల వీటిని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీకు చెబుదామనే నేను మీ ముందుకు వచ్చాను ఈరోజు. మళ్ళీ కలుద్దాం.